Hi friends, welcome to Anke Dhanu 590 YouTube channel. Friends, మనకి చాలామంది అశు వీడియోస్ పెట్టమని అడుగుతుంటారు. అశోక్ దాదాపు మనకి ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నేను పట్టుకొని 3 months ఉన్నప్పుడు, అంటే 3 నెలల పిల్లని పట్టుకొని దాన్ని పెంచుకున్నాం కదా. ఇప్పుడు దాదాపు మొన్న జనవరికి సంవత్సరం అయింది. ఇప్పుడు జనవరి, ఇప్పుడు 9వ నెల, అంటే దాదాపు ఇంకా ఒక 3 నెలలు 4 నెలలు జరిగితే 2 ఏళ్ళు అవుతుంది మన దగ్గరకు వచ్చి. ఇంతవరకు అశోక్ మనము సవారీ ట్రైనింగ్ వేయలేదు. ఏదో చిన్నపిల్లలు ఝాన్సీ కానీ, కావేరి కానీ, అవినాష్ కానీ వాళ్ళు మాత్రమే ఎక్కుకొని అట్లా ముందరికి మనము తోలుకోవడము అలా చేస్తుంటే ఇంతవరకు పెద్దోళ్ళని ఎక్కుకొని ఎప్పుడే కానీ సవారీ చేయలేదు. నేను కూడా ఇంతవరకు ఎప్పుడే కానీ దానిపైన ఎక్కి సవారీ చేయలేదు. ఎందుకంటే అది ఎక్కాలంటే ఇంకా చిన్నదని, చిన్న వయసులో ఉందని ఇన్నాళ్ళు ఎక్కినలేదు. మొన్న కొంతమంది పిల్లల్లో మనం మేతకి వెళ్ళింటే అది వదిలేస్తాము, పొగలాయి మేసి మన ఇంటికి వస్తుంది కదా, అట్లా గుడి దగ్గర పిల్లలంతా ట్రై చేసినారు. అది నేనుంటే తప్ప నా తమ్ముడు అనిల్ ఉన్నాడు కదా, వాడు సవారు చేయాలన్నా నేనుండి ముందర పోతే వెనక వస్తుంది, లేదా బండి నేను స్పీడ్గా పోతుంటే వెనక మనిషి ఎక్కుంటే నా బండి అంటే స్పీడ్గా వస్తుంది. అంతేగాని నేను లేనప్పుడు గిన సవారీ చేయాలనుకుంటే మాత్రము మనుషుల కిందకి గడపడము ఇలాంటివి చేస్తుంది. అయినా ఆ పిల్లోళ్ళు ఎన్నుకోకుండా ఎక్కి ట్రై చేసినారు. ఓ పిల్లోడిని ఎత్తకపోయి షెడ్లో వారేసింది, ఇంకోడిని పోయి మానకు గుద్దేసింది. అవి చిన్న వీడియోస్ తీసి పెట్టినాను, చూడండి. అశోక్ అయితే ఇంతవరకు మనం ట్రైనింగ్ ఇవ్వలేదు. ఇప్పుడు నుండి ట్రైనింగ్ ఇస్తాం. కళ్యాణ్ కూడా తీసుకున్నాను. కళ్యాణ్ కూడా తీసుకొని దాదాపు ఒక సంవత్సరం అయింది. అప్పటి నుండి పిల్లప్పటి నుండి ట్రైనింగ్ ఇవ్వాలని, కానీ మన పనుల్లో పడి దానికి ట్రైనింగ్ ఇవ్వలేకపోయినాను. ఇప్పుడు కానీ చిన్నపిల్లలు ఎక్కుంటే అవినాష్ కానీ, ఝాన్సీ కానీ, రుద్రవి కానీ వీళ్ళు ఎక్కుంటే ఎటువంటి అల్లరా చేయదు. నేను ముందర పోతుంటే వెనక్కి వస్తుంటుంది. అదే మనము లేనప్పుడు, నేను లేనప్పుడు ఎవరన్నా ఎక్కితే మాత్రం ఖచ్చితంగా కిందకి గడుపుతుంది. అది ఒక వీడియో తీసినాను, చూడండి. అశు వీడియోస్ అయితే కంటిన్యూగా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన అశు వీడియోస్ కంటిన్యూగా కొంతమంది అడుగుతూనే ఉంటారు వీడియోస్ అప్లోడ్ చేయమని, వాళ్ళ కోసం ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది జస్ట్ పన్నీ కోసమేను అప్లోడ్ చేయడం జరిగింది. ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు కిందకు పడతాము, మామూలు ఇవన్నీ జరుగుతుంటాయి. అంత మాత్రం మనము ఒక్కోసారి అశుని గదరుకోవడం కూడా జరుగుతుంది, బెదిరియడం జరుగుతుంది. ఎందుకంటే లేకుంటే మనకు అశు ట్రైనింగ్ ఇలాము. అవన్నీ కూడా చాలా మనసులో బాధపడవద్దండి. మా ఇంక ఇప్పుడు నుండి అశు ట్రైనింగ్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఏ, అదే, అదే.
ఉరికిద్ది, ఉరికిద్ది.
కళ్ళు మీద చెప్తే వాళ్ళు చెప్తారు.
సన్నగా అనాలి, సన్నగా కొట్టాలా? అదే. సన్నగా ఇరిచి లూజ్ అంతే. కట్టితో కొట్టద్దు, ఉరుకుతాది చూడే.
రోడ్డు పోతుంది, ఈడే తరలాడుతుంది.
అదే.
అది సవారు అంటే అది. కళ్ళు వేసినా, కట్టి వేసినా, ఏ, వేస్తానులే.
పైకి లేవు.
ముగ్గురు లేవులే.
ముందరగా లేవు.
చెప్పు దానికి. లేపు, లేపులే, రెండే.
మగధీరల మాదిరి.
పోతుండు, పోతుండు.
కొరకే అదే గప్.
ఏ, కళ్ళు మాత్రమే చెట్టు. కొరికే వామ్మో.
దానికి ఏమరా, దానికి ఏరైపోతానికి.